బాయ్. మా మమ్మీని తీసుకుంటే ఇంకొన్ని నేను ఇవి తీసుకుంటా.
ఇంగో ఇది తీసుకో.
నాకు నచ్చింది ఇది ఈ ఫ్రాక్. నేను ఫ్రాక్ ఇప్పుడు బ్యాగ్లో పెట్టుకుంటా.
అయ్యో అలా పెట్టిన తర్వాత మడత పెడతాం నీట్గా. ఇప్పుడైతే ఏమేం కావాలో పెట్టుకో. అయ్యో
ఉండు మా, ఉండమ్మా, ఉండు ఉండు, ఇస్తలే కదా.
అయ్యో.
ఉండు ఉండు ఉండు. నేను ఒకటొకటి మడత పెట్టుకుంటే పోవాలి.
ఇప్పుడే బ్యాల పెట్టక అన్నీ తీసి ఆడ పెట్టు.
అదే ఇలా ఇక్కడనే పెడుతున్నా. కొన్ని డ్రెస్సులు ఇక్కడ పెట్టుకుంటా.
ఈ ఫ్రాక్ తీసుకో,
తీసుకున్నా ఒకటి.
మంచిగా పెట్టు పైన.
ఉండు, సైడ్ పెట్టుకుంటున్నా అమ్మా. మమ్మీ డ్రెస్ పాడేసాను. మా ఒక్కసేపు ఆగు, నేను పెట్టుకుంటా.
అయ్యో ఈ ఫ్రాక్ పెట్టుకో.
ఇదే నా బట్టలు. బట్టలు కంట పెట్టుకోవాలి.
అయ్యో
ఇదెందుకు నాకు కుచ్చుకుంటుంది?
కుచ్చుకునేది ఏం పెడతలేను నీకు, మంచిగా పెడతాను.
ఇంకో ఫాక్సీ. మా మా మమ్మీ బట్టలు కింద ఉన్నాయి. థర్డ్ మాట, ఫస్ట్ ఇది, సెకండ్ ఇది, థర్డ్. దీంట్లో నా టాయ్స్ ఉన్నాయి చిన్నప్పుడే. ఒక ఇది ఒక ప్యాంట్ తీసుకు,
అవి పెట్టినాను రెండు పాయింట్లు.
రెండు ప్యాంట్లు పెట్టు. ఒక ఫ్రాక్ ఇంకోటి.
ఉమ్.
ఇప్పుడు చాలా ఫ్రాక్స్. ఇదొకటి.
ఉమ్.
మీ ఇంట్లోనా వాళ్ళ ఇంట్లోనా? అది వాళ్ళ ఇంట్లోనేనా?
ప్యాక్ చేసుకో ఇక. హాలిడేస్ ప్యాకింగ్, నానమ్మ హోమ్, అమ్మమ్మ హోమ్.
ఏ ఇది ఇది.
ప్యాక్ చేయి ఇక. మంచి ఇక్కడ పెట్టుకో బ్యాగ్.
ఇంకా పెట్టుకుంటా.
ఇంకా పైన పెట్టుకో. వృత్తిగా అంది ఒక్కొక్క డ్రెస్ నానమ్మ హోమ్కి, అమ్మమ్మ హోమ్కి, సమ్మర్ హాలిడేస్కి. సమ్మర్ హాలిడేస్కి గోయింగ్ రుత్విక.
అవును, మా అమ్మని తీసుకొని వెళ్తున్నాను. మా డాడీ ఉన్నాడు ఏమో అనుకుంటా, తీసుకెళ్ళాను అనమాట. మేమైతే బస్కు వెళ్తాం.
పట్టుకో బ్యాగ్ పట్టుకో.
మేమైతే బస్కి వెళ్తాం. బస్ కంటే ఓకే మాకు.
ఎన్ని డ్రెస్సులు రుత్వికానికి.
చాలా నిండిపోయినాయి, కానీ ఇప్పుడైతే సెట్ చేస్తున్నాం. పైన కానీ పైన కానీ నిండిపోయినాయి నిండిపోయినాయి. ఏం నిండిపోయినాయిడా, కింద నిండిపోతున్నాయి. ఏమో ఎప్పుడు ఫంక్షన్ ఉన్నదంట, మేమైతే వెళ్తాం. ఇన్ని బట్టలు డాడీ ఎక్కడ పడతాడా బాబాయ్. మా అమ్మమ్మ అయితే నీటిగా పెట్టేసింది. ఇంకా పెద్ద పెళ్ళికి చాలా రోజులు ఉంది.
రుత్వికాని packing, summer holidays packing. Okay, packing అయిపోయింది. ఇప్పుడు ఏం క్యా ఏం ప్యాకింగ్ చేసుకుంటావు? జ్యువెలరీయా?
ఇప్పుడు మేకప్ కిట్
మేకప్ ప్యాకింగ్ అంటే ఏమేమి పెట్టుకుంటాను? ఓపెన్ చేయి.
నేను ఓపెన్ చేస్తా. ఇది చాక్లెట్,
అమ్మో చాక్లెట్స్ అట, లిప్స్టిక్ అట,
ఇది ఆద్వికకి, ఇది మా పామడికి, ఇది నాకు. ఈ లిప్స్టిక్, ఇది ఇంకో లిప్స్టిక్, ఇది కాటుక, ఇది ఇంకో కాటుక, కాలుకి పెట్టుకుంటాం అది. ఇది మేకప్ కిట్. మోనైట్ అన్నీ ఉన్నాయి. హెయిర్ బ్యాండ్.
హెయిర్ బ్యాండ్ పెట్టుకుంటా. ఓకే, రుత్విక మేకప్ కిట్స్ అండి.
హాయ్ ఫ్రెండ్స్, ఈ నేను చెప్పాను కదా, ఇది ఆద్వికకి, ఇది మా తమ్ముడికి, ఇది నాకు. ఇది కాటుక, ఇది లిప్స్టిక్, ఇది లిప్స్టిక్, ఇది ఫస్ట్ దూసుకోవాలంట, ఇది సెకండ్ చాక్లెట్స్ నాకు. ఇది చైన్, ఇది హెయిర్ బ్యాండ్, ఇది గ్లాస్ అంటే ఇది గాజులు, ఇది ఫేస్ క్రీమ్ ఇలా పెట్టుకుంటారు కదా అవి, ఇది ఇలా ఐబ్రోస్, ఇవి మేకప్ ఇలా పౌడర్ వేసుకుంటారు అవి, ఇవన్నీ కొత్తయే. ఇది కూడా హెయిర్ బ్యాండ్ అన్నీ. ఇది తీసుకుని
లగేజ్ బ్యాగ్, లగేజ్ బ్యాగ్ అన్నీ ఫుల్ అయిపోయినాయి ఇక.
అన్నీ ఫుల్ అయిపోయింది. ఇది మా మమ్మీ లగేజ్ బ్యాగ్, ఇది మా మమ్మీ బట్టలు.
ఓకే.